హాయ్ అండి, నేను మీ Lakshmi, Lakshmi village foods కి స్వాగతం. ఇదిగోండి మాది ఇప్పుడు ఈరోజు అయితే విలేజ్ ఫుడ్స్ కాదండి, విలేజ్ ఊరు అనమాట. ఇదంట ఒక వీధి, ఇది ఒక వీధి, ఇలాగా ఇది ఒక వీధి అనమాట. ఈ మధ్యలో ఇక్కడ కూర్చుని చక్కగా ఈ తమ్మం కాడ వెలుతురులో కూర్చుని మేము ఆడుకునే వాళ్ళం. ఇదేమో మా అమ్మగారు ఇల్లు అనమాట, మేము పుట్టి పెరిగిన ఇల్లు. మొన్నటిదాకా గాలిదుమ్మలకి ఆకులు ఎగిరిపోయి బరకం అది ఎగిరిపోయింది. నిన్న నాన్న ఇదంతా నలుగురు మనుషులు పెట్టి ఆకులు వేయించుకున్నాడు, బరకం చదిరించుకొని కొనుక్కుని బరకం ఇదన్నమాట. చూస్తున్నారు కదా ఇవన్నీ. నేను చాలా అంటే చాలా స్థలం ఉంటుంది. నాన్న ఒక్కలే ఉంటున్నారండి. మా పెళ్ళిళ్ళు అయిపోయాయి కదా, మేము వెళ్ళిపోయాము ఎవరిళ్ళకి వాళ్ళం. కాబట్టి అమ్మ కాలం చేశారు, అమ్మ లేరు, నాన్న ఒక్కలే ఉంటున్నారు. నాన్న ఒక్కలే ఉంటున్నారు కాబట్టి సరే మా పుట్టినూరు మా పుట్టిల్లు మీకు హోమ్ టూర్ చేసి చూపించాలని చేస్తున్నాను. నాన్న కూర్చున్నారండి. ఇల్లంతా కూడా నేను మీకు చూపించేస్తాను. ఇదంతా పడి, ఇలా ఇదంతా పడి, ఇలాగా ఇలాగ అదొక గది. ఆ గదిలో ఒకళ్ళు ఉంటారండి, అద్దుకున్నారు. అతను లేరు, బయటికి వెళ్ళినట్టున్నారు. తాళం ఇంటికి తాళం వేసుకొని వెళ్ళిపోయారు అనమాట. ఇలా ఉంటుంది ఇల్లు. అక్కకి ముగ్గురు పిల్లలండి, ఇద్దరు కొడుకులు ఒక కూతురు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. కూతుర్ని తమ్ముడికి చేసుకుంది, తమ్ముడు ఉన్నాడు. నాకైతే ఒక అక్క ఒక తమ్ముడునండి, నేను, మేము ముగ్గురు నాన్నకి అమ్మకి పిల్లలం. ఇలా నాన్న ఒక్కలే ఉంటారనమాట. ఇది నాన్న పడుకున్న గది. చూస్తున్నారా ఎంత నీట్గా చేసుకుంటాడో ఇల్లు అయితే. కింద మట్టి ఇల్లేనండి, ప్లాస్టింగ్లు అవి ఏమి లేవు. పండిటితో కట్టిన గోడలు కట్టినట్టే ఉన్నాయి. కట్టుకుందాం అనుకున్న టైంలో మాకు పెళ్ళిళ్ళు, తర్వాత మా అమ్మ కాలం చేయటం, ఇంకా అలా వదిలేసాము. ఇలా అన్నమాట. భలే ఉండేది ఇదివరకు, ఇంటి నిండా ఉండేవాళ్ళం. మా పిల్లలు, నా పిల్లలు, తమ్ముడి పిల్లలు, అక్క పిల్లలు ఇక్కడే పుట్టారు పెరిగారు. మేము ఇక్కడే పుట్టి పెరిగాము. పుట్టి పెరిగిన ఇల్లు అనమాట ఇది. ఇలా ఉంటుంది అన్నమాట. హ్యాపీగా ఇంటి నిండా ఉండేవాళ్ళం. నాన్న ఒక్కలే ఉంటాడు ఇప్పుడైతే ఇందుట్లోని. పక్కన ఇంకా రూమ్లో మాత్రం ఒక ఆయన్ని నాన్న చేతకి అద్దెకిచ్చుకున్నాడు. ఆయన ఉంటారు, ఆయన బయటికి వెళ్ళారు, లేరనమాట. ఇక్కడ కూర్చుని అందరం కూడా అమ్మ మాకు వండి పెట్టేది, భోజనాలు అవి ఇక్కడే తినేవాళ్ళం. ఈ పళ్ళలోని సరదాగా ఉండేది. మొత్తం అందరం మేము మా పిల్లలు అందరం కలిసిమెలిసి ఉండి ఇక్కడ తింటూ ఉంటే చాలా సంతోషంగా ఉండేదండి. ఇల్లంతా కూడా నిండుగా ఉండేది, కలకలలాడుతూ ఉండేది అనమాట. ఇప్పుడైతే ఎవరో లేరు, ఒక ఇల్లు ఇంత పెద్ద ఇల్లు నేను చేయలేకపోతున్నాను అని నాన్న బాధపడుతున్నాడు, సాకరీ ఎక్కువైపోయిందని. మనం పడిసెలమే చేసుకోలేకపోతున్నాం కదండి, పెద్ద ఆయన కదా. అందుకనే ఇది ఇంకా సరే, ఇది మళ్ళా ఎప్పుడు తీయటానికి అవుతుందో తెలియదు. అమ్మ వీడియో తీయమ్మ మన ఇల్లు కూడా అని చెప్పి నానంటే సరే తీద్దామని చెప్పి జ్ఞాపకార్థంగా ఉంటుందని చెప్పి నేను వీడియో తీసి పెడుతున్నాను. నానా టిఫిన్ చేసావా?
చేశానమ్మా.
సరే అయితే టీ తాగావా?
టిఫిన్ తీయ పొద్దునిచ్చింది
చూడండి బట్టలు అవి ఎంత అందంగా ఉతికి ఆరేసేసుకుంటాడో నీట్గా, గెంజి పెట్టుకొని నీరు మంది పెట్టుకొని మడతలు మంచిగా పెట్టుకొని నీట్గా ఉంటాడు అనమాట. చాలా నీట్గా ఉంటాడు. సరే నాన్న అయితే టీ తాగావు కదా?
తాగానమ్మా.
సరే. అదేటి అది పైది?
ఈ బకెట్లు అవి పెట్టుకున్నాం కింద ఎందుకని ఆ కార్యత
సరే బాగానే పెట్టుకున్నావులే. బాగుంది.
అందులో పడతాను.
అవునులే,
అవన్నీ మళ్ళీ అలుకో శుభ్రంగా సిమెంట్ కానీ పోయింది.
పోయిందే.
అదిగో బొల్లు బొల్లు గుడిసింది తడిసిపోయి.
అలుగుదాంలే ఒక రోజు నాన్న, అలుగుదాంలే ఒక రోజున అలుగుదాంలే. వస్తానులే నేను, అలుగుదాం.
నువ్వే అలికిస్తే.
అలికేసి ముగ్గులే పెడతాను. మళ్ళీ ఒక రోజున వద్దామండి. ఇంతేనండి. మళ్ళీ ఒక రోజున వచ్చి మనం మళ్ళీ ఇంకోసారి తీసుకుందాం వీడియో, మాట్లాడుకుందాం. నచ్చిందా అండి మా పుట్టిల్లు మీకు హోమ్ టూరు ఇదేనండి. నచ్చితే లైక్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి ఇల్లులు ఉండే ఉంటాయి కదా, పూరిల్లులు, తాటాకు ఇల్లు. ఇల్లు అయితే పెద్దదే కానీ ఇది మరి చాలా సాకరీ ఉంటుంది. నాన్న అలానే చేసుకుంటున్నాడు అనమాట. స్వీట్ మెమరీ కదండి ఇది. ఉందామా మరి, వెళ్దామా? ఇది మా పుట్టు, నేను పుట్టు పెరిగిన ఇల్లు అన్నమాట. ఇలా ఉంటుంది విలేజ్ అలాగా.